డీటెయిల్స్ చూస్తే అంతర్రాష్ట్ర ఇద్దరు దొంగలను పట్టుకున్నారు వికారాబాద్ పోలీసులు. ఇద్దరి పైన రౌడీ షీట్ ఓపెన్. ఇక ఈ ఇద్దరు దొంగలు గుంతకల్లో ఉంటారు. ఎంతో కష్టంతో చాకచక్యంగా ఇద్దరు దొంగలను పూణేలో పట్టుకున్నారు వికారాబాద్ పోలీసులు. ఇద్దరిని పట్టుకోవడానికి నెల రోజులు కష్టపడ్డ పోలీసులు వికారాబాద్ పోలీసులు అప్రిషియేట్ చేసిన వికారాబాద్ జిల్లా ఎస్పీ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి.
కూడా మనము కంప్లీట్గా ఇంటరాగేషన్ చేసి ఇతని డీటెయిల్స్ కూడా మనం మొత్తం కూడా అందరికీ అవైలబుల్ ఉండేట్టు చేస్తాం. సో రైతులు బేసికల్గా మిమ్మల్ని ఎవరన్నా వచ్చి మాట మిమ్మల్ని కలిపి అండ్ అటెన్షన్ డైవర్షన్ చేసినప్పుడు రైతులు జాగ్రత్త పడాలి. కొత్త వారిని స్ట్రేంజర్స్తో ఎవరు మాట్లాడొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
వీళ్ళ పైన ఏమైనా షీట్.
ఏమంటుంది?
సార్ రండి సార్.
ఇదిగో అందరు దీనిపై కష్టపడి టీవీ ఎంత నెల రోజుల పది నెల పది రోజుల వర్క్ ఇది, ఒక్కరోజు కాదు.
జూన్ ముప్పైవ తేదీన పరిగి పట్టణంలో టీచర్స్ కాలనీలో మనకు ఒక ఐదు ఇళ్లలో హౌస్ బ్రేకింగ్ జరిగింది. ఈ హౌస్ బ్రేకింగ్ జరిగిన వాటిల్లో ఒక మూడు ఇళ్లల్లో ఏమీ వస్తువులు పోలేదు. అండ్ ఒక రెండు ఇళ్లలో మనకి బంగారు ఇవంతా కూడా చోరీ చేయడం జరిగింది. సో దాదాపు ఒక ఇంట్లో పన్నెండు తులాలు, ఇంకొక ఇంట్లో మూడు తులాల వర్త్ బంగారు పోయింది. సో దీంతో మనము ఉన్న ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజు ప్లస్ ఇంకా అదే కాకుండా అక్కడ ఉన్న మనకు ఈ technical data, cell phone data అంతా కూడా దీని ఆధారంగా ఈ వ్యక్తులు ఎవరని మనము చూస్తూ ఉంటామంటే ప్లస్ ఈ డేటా అంతా అనలైజ్ చేస్తే మనకు ఒక ఒక ముగ్గురు వ్యక్తులు ఈ మొత్తం చోరీలో పాల్గొన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీన్ని ఆధారాల పరంగా మనం చూస్తే ఇది షికారీ గ్యాంగ్ అని మనకు తెలిసింది. ఇది గుంతకల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంతకల్లో ఈ గ్యాంగ్ వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగలు, బేసికల్గా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంకా తమిళనాడు ఏరియాలో కూడా వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకు చాలా కేసెస్ ఉన్నాయి. దీంతో ఏ వన్గా పెద్ద సర్దార్ ఉన్నాడు, ఏ టూగా మద్దిలేటి. వీళ్ళిద్దరూ కొడుకు అండ్ తండ్రి, తండ్రి అండ్ కొడుకు. దీంతో ఇదే కాకుండా వీళ్ళు ప్రతి ఒక్కసారి దొంగతనానికి వచ్చినప్పుడు ఒక కొత్త వ్యక్తిని, వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఒక కొత్త వ్యక్తిని ఎవరినో ఒకరిని వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ముగ్గురిని దీంతో ఎవరైతే ఉన్నారో, సో దీంతో మనం చూస్తే పెద్ద సర్దార్ అనే వ్యక్తి దాదాపు డెబ్బై రెండు కేసుల్లో ఇతను అక్యూజ్డ్గా ముద్దాయిగా ఉన్నాడు. అండ్ వాళ్ళ కొడుకు మద్దిలేటి అనే అతను నలభై రెండు కేసుల్లో దీంతో ముద్దాయిగా ఉన్నాడు. సో వీళ్ళ దగ్గర నుంచి టోటల్గా మనము పది తులాల వరకు రికవర్ చేసాము. సో ఇంకా మేము ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బేసికల్గా మీ ఏరియాలో ఎవరన్నా ఇట్లా అనుమానంగా తిరుగుతూ ఉన్నా కూడా తొమ్మిది పది తర్వాత పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి. అదే కాకుండా మీ కాలనీస్లో కూడా సీసీటీవీ కెమెరాలు మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే మనకు చాలా వరకు అది ఒక డెటరెన్స్గా పనిచేస్తుంది. ప్లస్ ఏదైనా అఫెన్స్ అయినా కూడా మనకి ఇమీడియట్గా వాటిని క్లూస్ సేకరించేదానికి, కేసు డిటెక్ట్ చేసేదానికి, ప్రాపర్టీ రికవర్ చేసేదానికి కూడా చాలా వరకు అది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరు మీ ఏరియాస్లో ఎక్కువగా సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ ఎక్కువ.
లో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడున పదకొండున కిలో కేసు అయింది. ప్లస్ ఆగస్టు పదకొండున మనకు ఈ నెల పదకొండున ఒక కేసు బషీరాబాద్లో అయింది. అండ్ పన్నెండున కోస్గి నారాయణపూర్ జిల్లా నారాయణపేట జిల్లాలో మనకు ఒక కేసు ఉంది. దీంతో అడవి నరసింహులు అని చెప్పేసి ఇతను బేసికల్గా అటెన్షన్ డైవర్షన్కు పాల్పడుతుంటాడు. ఎవరైతే రైతులు ఫిఫ్టీ ఇయర్స్ అండ్ అబోవ్, యాభై సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాలు పైబడి ఉండేవాళ్ళు, వాళ్ళు ఇన్ కేస్ ఎప్పుడన్నా బ్యాంకుకు వచ్చి వాళ్ళు అగ్రికల్చర్ పర్పస్ కోసం ఎక్కడ బ్యాంకులో లోన్ తీసుకున్నా, లేకపోతే వాళ్ళ అమౌంట్ వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన రైతు సబ్సిడీస్ నుంచి ఏదైనా డ్రా చేసినా కూడా అలా తీసుకొని పోతున్నప్పుడు వీళ్ళని వాళ్ళతో ఇతను పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకొని తర్వాత వాళ్ళతో పాటు తినడం కానీ లేకపోతే తాగడం కానీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉండే పైసలను అతను తీసుకొని పోవడం జరుగుతుంది. సో అట్లనే బషీరాబాద్లో ఒక వ్యక్తి నుంచి ఇతను ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకొని పోవడం జరిగింది ఒక రైతు దగ్గర నుంచి. కోస్గిలో అరవై వేల రూపాయలు అతను సంతకు వచ్చాడు ఎద్దులు కొనాలని చెప్పేసి అతని దగ్గర నుంచి కూడా తీసుకొని పోవడం జరిగింది. అండ్ సిమిలర్గా ఒక రైతు మనకు కరణ్ కోట్లో తన రెండు తులాల బంగారాన్ని కొదవ పెట్టి అతను వ్యవసాయ పనుల కోసం పైసలు తీసుకొని పోదామని వస్తుంటే అతన్ని కూడా మాటలు కలిపి అతని దగ్గర ఉండే రెండు తులాలు కూడా అతను అటెన్షన్ డైవర్షన్ చేసి తీసుకొని పోవడం జరిగింది. సో ఈ మూడు పోలీస్ స్టేషన్స్లో కూడా మనం కేసు కట్టేసి ఈరోజు మనకు వచ్చిన క్లూస్ ప్రకారం సీసీటీవీ ఫుటేజ్ అండ్ ఈ టెక్నికల్ డేటా ప్రకారం ఈ అడవి నరసింహులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంతో మనం బేసికల్గా చూస్తే inspector Ashok Kumar Tandur rural C I, Balavantaiah C C S inspector and Vithal Reddy S I Karan Kot and మిగతా Chennaiah Goud, Govindappa, P C S Krishnareddy and Anjappa, Sattaiah, Raghavender Reddy, Rama Ramakrishna వీళ్ళందరూ కూడా దీంతో ఈ కేసు డేటా అంతా టెక్నికల్ డేటా తీసుకొని వర్కౌట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతనే కాకుండా ఇతను ఇంకా